ఏ సాయి, ఏ సాయి అడుగు కూర్చోపా, నిలబడు. పాపని తీసుకో, పాప.
నల్లగా ఉంటాము, ఈ పాప నల్లగా ఉంటాము.
డ్రెస్ వేసుకో, నువ్వు వేసుకో.
అవి నువ్వేంది వేసుకుంటావు అమ్ము? చాతుర్య లేదు కదా, దీన్ని ఓపెన్ చేసి ఇవి అది బాధ.
మీరు తీసుకో.
మీ
ఉంది అట్లా ఎందుకు తీస్తా?
పిల్లలకి కావాలని తీసి ఇచ్చేదా?
భోంచేయండి.
అయిపోయింది, అయిపోయింది.
అంతే, ఇంక లేవు.
పాట ఎవరు పాడేది? భవానీ రా. అటుకోండి ఇద్దరు. మీరే పెట్టాల్సింది తల్లిదండ్రులు పెట్టండి.
ముందు నువ్వు చెప్పు, మళ్ళీ చెవులో చెప్పు ఫస్ట్.
కింద నుంచి చెప్పు.
పేరు చెప్పు.
నువ్వు పెట్టిన పేరు బయట చెప్పు.
బయట చెప్పు, మళ్ళీ నువ్వు పెట్టిన పేరు అందరికీ చెప్పు. నువ్వు చెప్పారు అందరికీ.
ఎవరు పెట్టారు?
తన్వి అంట అని చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పండి అందరు.
మామంట పేరు పెట్టేది నాయన.
పోండి అన్న, మీరు పోండి.
రావాలా రావాలా.
పోకూడదా?
ఏ ఊపచ్చురా, ఏం కాదురా. చక్రీ రా, ఏం కాదురా. భవన్ తీసుకో. ఇప్పుడు డాడీ నువ్వు ఊపు. మరి ఇట్లా సంవత్సరకాలు ఉయ్యాలండి. చెప్పు.
చెప్పలే లేదా?
చెప్పింది.
ఇంకా కింద తినలేదంట, గట్టిగా మాట రాదంట.
సర్లే, ఉంది వదిలే.
పెద్ద అయిపోయిందా? నోట్లో పెట్టుకోపోతుంది.
సౌజన్యులకి కోటసమ్మకి కట్టు. ఇజా కోటసమ్మకి.
కాలు తగులుతుంది, పైకి ఎత్తు.
నిజమే, దీంట్లో పెట్టే వాళ్ళ తేజు.
ఆయుష్మాన్ భవ. లాలి పరమానంద రామ గోవింద,
పిల్లలు తలా.
లాలి పరమానంద రామ గోవింద జో.
ఇట్లా ఏ హారిక, ఇట్రా, సైడ్ రా.
అమ్మో, నువ్వు చెప్పు.
సైడ్ రామా.
చిరంజీవి కదా, బాగున్నావా?
అవును. బాగున్నాను, మీరు బాగున్నారా?
నేను విజయవాడ చాలా దూరం బాయ్, చాలా దూరం వచ్చాను.
వచ్చినారు సరే.
మామూలు మేము ఇక్కడ వస్తాము, మంగళగిరి పార్టీ ఆఫీస్కి వస్తుంటాం మామూలుగా.
ఆహా. ఫోన్ చేసి ఉండాల్సిందే, వచ్చింది.
మనోడు ఉన్నాడు తెలుసునా నీకు?
ఎవరా?
కొప్పులు అవి తమిళలో అబ్బాయి, ఒక అబ్బాయి
తెలీదే.
పోలీసు పనిచేస్తాడు, పోలీస్ క్వార్టర్స్లో ఉంటాడు వాడు.
అవునా? ఆహాహా.
మనలో అబ్బాయి నారాయణ ఉన్నాడు, మన తమ్ముడు వాడు.
ఆ.
తీసుకుంటావా?
కొంగ పట్టుకో.
వచ్చినప్పుడు ఫోన్ చేస్తుంటే వస్తుంటాను.
రే, పై కాలిందని పైకి వచ్చినారా మీరు కొట్టుకుంటా?
ఏమి నామకరణం చేసినారు?
ఏ ధను.
పేరు పెట్టినారా?
కొడు బాబు, జెండా పిలుచుకో ఫస్ట్.
తన్విక, తన్విక, తన్విక.
సడన్ ఎక్కుతూనే అవుతాను ఫస్ట్.
కన్నిక, కన్నిక,
తన్విక శ్రీ, తన్విక శ్రీ. మామ గట్టి చెప్పాల, వినపడదు చెవుడు.
కన్నికాశ్రీ.
కన్ని కాదు, కన్ని.
ఏ తమిళంలో వచ్చినట్టు.
తన్విక, తన్విక.
తన్విక. తన్విక.
నీకు అదే.
పోదా, రోడ్డు పోదాం రా. బండి పోదాం రా.
పోయినప్పుడు మీ డాడీ.